హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం నిమ్మకాయలు. ఇవాళ వీడియోలో నిమ్మకాయలు హార్వెస్టింగ్ చేసి వాటితోని ఎన్ని రకాలుగా మనం ఉపయోగిస్తామో, వాటి ఆరోగ్య ప్రయోజనాలు, తొక్కలు కూడా బయట పడేయకుండా వాటిని ఎలా ఉపయోగిస్తానో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చినా నచ్చకున్నా ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ నిమ్మకాయలు మనకి ఇంటికి వంటికి అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. అద్భుతమైన శక్తి ఈ నిమ్మకాయలో ఉందండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ నిమ్మకాయలో. ఇప్పుడు మనం నిమ్మకాయలు హార్వెస్టింగ్ చేద్దామా? ఇక్కడ చూడండి, పెద్దగా ఉంది, పెద్దగా అయిన చెట్టు ఇక్కడ. అవి తెంపడానికి రాదు, గైతోని కొయ్యాలి. గైతోని కోస్తుంటే కింద పడుతున్నాయి. కరోనా వచ్చిన దగ్గర నుండి నిమ్మకాయలకి చాలా రేటు పెరిగిందండి. ఏ వంటకంలో చూసినా నిమ్మకాయే, ఏ పూజలోనైనా నిమ్మకాయలే కదా. ఇక్కడ ఒక గుత్తి మాత్రం కిందికి ఉంది, అదొక్కటి మాత్రం తెంపిన. చూడండి ఎంత బాగుంది చూడండి, ఎల్లో కలర్ బాగా మక్కినాయి కదా, పండ్లు బాగా అయినాయి. శక్తివంతమైన ఈ పండుని ఎవరు కాదంటారు చెప్పండి. మన బాడీలో తల వెంట్రుకల దగ్గర నుండి కాలి గోర్ల వరకు ఈ నిమ్మ పండు అవసరమండి. ఏ పండు వాడినా వాడకున్నా ఈ పండు మాత్రం ప్రతి ఒక్క దానికి వాడతాము కదండి. ఇంటి దిష్టి కోసం, మన ఆరోగ్యం కోసం, జుట్టు కోసం, చర్మం కోసం, ఎటైనా టూర్లకి కానీ తీర్థయాత్రలకి కానీ వెళ్ళినప్పుడు బండ్ల కింద పెట్టడానికి, కొత్తగా పెళ్ళైన కొత్త జంట దగ్గర, పిల్ల తల్లుల దగ్గర, ఇలా చాలా రకాలుగా వాడుకుంటాం ఈ నిమ్మ పండుని. ఇలా వాడుకునేదాన్ని మనం సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవాలి కదా. నిల్వ ఉంచుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. నేను హార్వెస్టింగ్ అయితే చేసిన, ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. అవి ఇవి కలిపి ఇవాళ నేను సంవత్సరం మొత్తం నిల్వ ఉండేటట్టుగా చేస్తా. మనం బయట అమ్మాలంటే రూపాయికి ఒకటి తీసుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం 5 రూపీస్కి ఒకటి అమ్ముతారు. పండించిన వాళ్ళకి ఏమీ ఉండదండి. అలాగే రైతు కూడా, రైతు సంవత్సరం మొత్తం పండిస్తే గిట్టుబాటు ధర ఉండనే ఉండదండి. ఇక్కడ నేను పెద్ద పండ్లు ఒక సైడ్ పెట్టిన, కొంచెం మీడియం పండ్లు ఒక సైడ్ పెట్టిన, కొంచెం పచ్చగా ఉన్నాయి ఒక సైడ్ పెట్టిన. ఇవి నేను మొత్తం కడిగిన, మంచిగా నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏది పచ్చడి పెట్టినా ఊరబెట్టినా నిల్వ ఉంచుకోవాలంటే తడి మాత్రం ఉండకూడదండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి మాత్రం నేను సంవత్సరం మొత్తం ఉండేటట్టు ఊరబెడతా.
ఇవి కోసి రసం తీసి నిల్వ ఉంచుతా. 6 నెలల వరకు అస్సలు ఖరాబ్ కాదండి ఈ నిమ్మరసం తీసి నిల్వ ఉంచుకుంటే. వేటికి వాటికి మంచిగా తూడ్చి పెట్టుకున్న కొద్దిసేపు అలా ఆరనివ్వాలి. ఉన్నది లేనిది తడి మొత్తం పోతుంది. చూసారా, ఇక్కడ కొంచెం మచ్చలు ఉన్నాయి కూడా ఒక సైడ్కి పెట్టిన, మచ్చలు లేనివి మాత్రమే ఊరబెడుతున్నా. ఇప్పుడు ఇక్కడ పచ్చగా ఉన్నాయి, కొన్ని ఖరాబ్ అయినాయి అన్నీ ఒక సైడ్ పెట్టిన. ఒక 10-15 రోజులు వస్తాయి మా ఇంట్లో ఇవి. ఇందులో సి విటమిన్ చాలా ఉంటుంది కదండి, మన బాడీకి సి విటమిన్ చాలా అవసరం. అందుకని రోజు మన దగ్గర నిమ్మకాయలు ఉండవు కాబట్టి ఇలా చేసుకోండి. నేను ఊరబెట్టడానికి ఇలా పొడుగు కోసుకుంటున్నా చూడండి, ఇలా కోసుకోవాలి నిమ్మకాయలు. మనం ఊరబెట్టి పచ్చడి పెట్టుకుంటాం కదా, దానికి ఇలా కోసుకోవాలి. ఇలా అన్నీ కోసుకోవాలి. ఇవి మొత్తం ఒక 2 కిలోలు ఉంటాయండి. అన్నీ కోసి ఉంచిన. ఇప్పుడు దాంట్లో ఒక 15 కాయలు తీసిన, మన పెద్ద కాయలలోనే 15 తీసి నేను అడ్డంగా కోసి ఇప్పుడు రసం తీసుకోవాలి. ఈ రసం ఆ కోసిన ముక్కలలో పోసుకోవాలి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ అనేది చాలా బాగా ఊరుతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఈ 15 నిమ్మకాయలు ఇలా పిండుకొని అందులో పోసేసుకుందాం. ఇది ఒక 10 రోజుల్లోనే ఊరుతుందండి. ఇలా చేస్తే ఒక జాలి పెట్టి దాంట్లో వడబోసుకోవాలి. గింజలు ఇట్లా అన్నీ పైకి వస్తాయి. ఇప్పుడు మనం ఈ రసంని ఆ నిమ్మ ఒక్కళ్ళల్లో పోసుకుందాం. ఇలా పోసుకున్న తర్వాత మనం దీనికి కావాల్సింది ఒక 3 స్పూన్ల పసుపు వేసుకుంటున్నా. నేను ఇది ఇంట్లోనే చేసుకున్న పసుపు కొమ్ములు తెచ్చి మిక్సీ చేసుకున్నా. ఇందులో ఒక అరకిలో ప్యాకెట్ ఉప్పు తెచ్చిన, కానీ అంత పట్టదు, 500 గ్రాములు ఉంటుంది కదా ఇది. ఒక 300 గ్రాములు ఇందులో పోసిన, 200 గ్రాములు ఉంచేసినట్లే. మళ్ళీ మనం టేస్ట్ చూసిన తర్వాత పడుతుందా పట్టదా అని తెలుస్తుంది కదా, అప్పుడు మనం పోసుకోవచ్చు. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి కదా, అందుకనే నేను ఇప్పుడు సరిపోయిందా లేదా అని చూసుకుంటున్నా. చూడండి, ఇలా చేతిలో పోసుకొని చూసుకోవాలి. ఉప్పు అయితే సరిపోయిందండి.
ఇది మనం తిరగని చోటు పెట్టుకోవాలి, లేదంటే ఖరాబ్ అవుతుంది. మనం మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకుంటామో అలాగే తిరగని చోటు, తొక్కని కాలు తొక్కని చోట పెట్టుకోవాలి. మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిడిల్ నిమ్మకాయలు ఉన్నాయి కదా, అవి ఇలా అడ్డంగా కోసుకోవాలి అన్నీ. ఇలా కోసుకున్న తర్వాత మనం వీటిని పిండుకోవాలి, రసం తీసుకోవాలి. చూసారా, మా పాప వస్తుంది. అన్నీ ఇలా రసం తీసుకోవాలి. ఇలా రసం తీసుకున్న దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలోనైనా, గాజు గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లోనైనా పోసుకోవచ్చు. ఇప్పుడు మనం వడపోసుకుందాం జాలితోని. గింజ అనేది బయటికి వస్తుంది కదా. ఒక 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి ఇది, అస్సలు ఖరాబ్ కాదు. ఎందుకంటే మనం తడి లేకుండా చేసుకుంటున్నాం కదా, తడి ఉంటే మాత్రం ఖరాబ్ అవుతుంది. ఫస్ట్ చెప్తున్నా, ఇలా చేస్తే ఖరాబ్ అయింది మళ్ళీ ఇట్లా చెప్పినామా అని అంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు. తడి లేకుండా చూసుకుంటే ఏది ఖరాబ్ కాదండి. ఇలా గింజలు వచ్చినాయి కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ రసంని నేను ప్లాస్టిక్ డబ్బాలో పోసుకుంటున్నా. ఇక్కడ చూడండి, నాకు ఒక 3/4 లీటర్ వచ్చిందండి ఈ రసం. అంటే 75 గ్రాముల రసం వచ్చింది ఆ నిమ్మకాయలకి. ఇలా మొత్తం ఈ డబ్బాలో పోసుకోవాలి. డబ్బాకి కూడా తడి ఉండకూడదు, మంచిగా ఎండి ఉండాలి డబ్బా అనేది. కొంచెం కూడా తడి అనేది ఉండొద్దు. కొంచెం మిగిలింది, నేను మళ్ళీ ఇంకొక డబ్బాలో పోసుకుంటున్నా. నేను ఇది ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే, రోజు పరిగడుపున ఒక హాఫ్ లీటర్ గోరువెచ్చటి వాటర్లో ఒక నిమ్మకాయ పిండుకుంటా తాగుతా. ఇలా తాగితే బరువు తగ్గుతాం. చర్మం మీద కురుపులు, మొహం మీద కురుపులు ఉంటాయి కదా, అవి అస్సలే రావండి, వచ్చినా తగ్గిపోతాయి. ఇంకొకటి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి రోజు మనం నిమ్మకాయని వేడి వాటర్లో తాగితే. అందుకే నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు కొంచెం బీపీ వచ్చింది, అందుకనే తాగుతున్నా. రోజు డైలీ పరిగడుపున తాగుతా. ఇది మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటనైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా ఉంటుందండి ఇది. ఇప్పుడు మనం రసం తీసుకున్న తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కలతోని మనకి ఇంట్లో అవసరమయ్యేటట్టు చేసుకుందాం. ఒక గిన్నెలో పోసుకోవాలి ఈ తొక్కలన్నీ. ఇందులో పాత చింతపండు ఉందండి మా ఇంట్లో, రెండు సంవత్సరాల కింద చింతపండు ఉంది. అది గుప్పెడు తీసుకున్న, గుప్పెడు అంటే పిరికెడు తీసుకున్న. దీనిపైన ఇలా వేసుకోవాలి.
ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ పోసుకోండి. పోసుకొని స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. చిన్నగా పెట్టుకొని ఉడికించండి. ఇలా మనం నిమ్మ తొక్కలని చింతపండుని మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ టైం నేను ఉప్పు మర్చిపోయినా ఉప్పు వేయడం, సెకండ్ టైంలో వేస్తా చూడండి. ఇలా పట్టుకోవాలండి మెత్తగా. చూసారా? దీన్ని మనం ఒక బాక్స్లో పెట్టేసుకుందాం. ఇలా మనం మొత్తం ఆ తొక్కలనన్నీ పట్టేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకొని పట్టేసుకుంటే మెత్తగా అవుతుంది. నాకు ఇక్కడ 2 బాక్సులు అయినాయండి. నాకు ఒక 6 నెలల వరకు వస్తుంది ఇది. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి మొత్తం. ఇక్కడ నేను రాగి చెంబు తీసుకున్నాను తోమడానికి. మీ ముందే తోమి చూపిస్తా. రాగి చెంబనే కాదండి, స్టీలు, ఇత్తడి, రాతెండి అన్నీ మనం దీంతోనే తోమేసుకోవచ్చు. నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. నేను ఏ లిక్విడ్ ఏ సబ్బు నేను వాడట్లేదు, ఇది ఒక్క పేస్టే వాడుతున్నా. ఇంకొకటి ఏంటంటే మనం ఇంట్లో egg curry, fish curry, fish fry, chicken, mutton వండుకుంటాం కదా, అప్పుడు మనకి గిన్నెలు ప్లేట్లు నీసు వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. అప్పుడు మనం ఈ పేస్ట్తో తోముకోండి, అసలు బ్యాడ్ స్మెల్ అనేది లేదండి. నేను ఇంతకుముందు తోమిన, నేను ఫిష్ కర్రీ చేసిన ఆ ప్లేట్స్ ఆ గిన్నెలన్నీ దీంతోనే తోమిన, అస్సలు వాసనే లేదండి ఫిష్ వాసన. మీరు ఒకసారి ట్రై చేయండి అలా. చూడండి ఎంత నీట్గా అయిందో. కొద్దిసేపే అలా తోమేసిన నీట్గా అయింది. మనం బయట పారేసే తొక్కలతోని ఎంత మంచి పేస్ట్ని తయారు చేసుకున్నామో చూసారా? చూడండి ఎంత నీట్గా అయిందో. ఇది మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటనైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఇక నేను పూజ సామాన్లు కూడా తోమేస్తున్నా. ఇవన్నీ ఇది ఫ్రైడే రోజు పూజ సామాన్లన్నీ అన్నీ ఫ్రైడే రోజే తోమేసుకుంటా. చూడండి ఎంత నీట్గా అవుతాయో, మీ ముందే తోమి చూపిస్తా. ఇదండి నిమ్మ తొక్కలతోని ఎంత మంచి పేస్ట్ తయారు చేసిందో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసారా ఎంత నీట్గా అయినాయో. ధన్యవాదములు చూసినందుకు. మీ Organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లో కదా. బాయ్.